హాయ్ ఫ్రెండ్స్, మా బస్కి పంచాయతీలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అయితే వచ్చింది మాట. అందుకే ఈ ధర్నా చేస్తున్నాము.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పాడి రమేష్.
ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్.
నేను అరకు అరకువేలి మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షుడిని, బస్కి పంచాయతీ సర్పంచ్ గారిని. ఈరోజు బస్కి పంచాయతీలో సర్వే దిమ్మలు హైడ్రో పవర్ ప్రాజెక్టుకు సంబంధించి సర్వే దిమ్మలు పాతడం జరిగింది. ఆ పాతినటువంటి సర్వే దిమ్మలు బస్కి పంచాయతీ ప్రజానికం అందరూ కలిసి ఆ సర్వే దిమ్మలు కూల్చేయడం జరిగింది. ఈరోజు బస్కి పంచాయతీలో సుమారు పది నుంచి పన్నెండు గ్రామాలు జల సమాధి అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ని, ఒక గ్రామ పంచాయతీ ప్రథమ పౌరుడిని, నాకు కూడా ఒక గ్రామ పంచాయతీకి కూడా తెలియకుండా మరి ఈ యొక్క సర్వే దిమ్మాలు ఎవరు పాతారు, ఎందుకు పాతారు, దేని నిమిత్తం పాతారో మాకు తెలియట్లేదు. దయచేసి మాకు గిరిజన ప్రాంతంలో ఏదైనా కంపెనీ పెట్టాలంటే, గిరిజన ప్రాంతంలో ఏదైనా ఇల్లు కట్టాలంటే, గిరిజన ప్రాంతంలో ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా అడవి హక్కుల చట్టం ఉంది, వన్ బై సెవెంటీ యాక్ట్ చట్టం ఉంది, పీసా యాక్ట్ చట్టం ఉంది, గ్రామ పంచాయతీ తీర్మానం అనేది ఉంది. మరి
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. మా పొలాల జోలికి వస్తే ఊరుకో, మా పొలాల జోలికి వస్తే ఊరుకో. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి. హైడ్రో ప్రాజెక్ట్ రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. ఆదివాసులు జల సమాధి చేస్తే ఊరుకో, ఆదివాసులు జల సమాధి చేస్తే ఊరుకో. హైడ్రో పవర్ ప్రాజెక్టు ఆదివాసులు జల సమాధి చేస్తే ఊరుకో. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. ఆదివాసులు జోలికి వస్తే ఖబర్దార్, ఆదివాసులు జీవనాధారం జోలికి వస్తే ఖబర్దార్, ఆదివాసులు భూములు జోలికి వస్తే ఖబర్దార్, ఆదివాసులు భూములు జోలికి వస్తే ఖబర్దార్. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి.
అందరూ సొబ్బలు రాస్తోలన్నా సొబ్బలకు ఆదివాసులు జో- ఆదివాసుల జోలికి వస్తే ఖబర్దార్! ఆదివాసుల జోలికి వస్తే ఖబర్దార్! జీవో నంబర్ యాభై ఒకటి రద్దు చేయాలి! జీవో నంబర్ యాభై ఒకటి రద్దు చేయాలి! మా పంట పొలాల జోలికి వస్తే ఖబర్దార్! ఆదివాసుల జోలికి వస్తే ఖబర్దార్! ఆదివాసుల జోలికి వస్తే ఖబర్దార్! హైడ్రో ప్రాజెక్ట్ రద్దు చేయాలి! హైడ్రో ప్రాజెక్ట్ రద్దు చేయాలి! జీవో నంబర్ యాభై ఒకటి రద్దు చేయాలి! జీవో నంబర్ యాభై ఒకటి రద్దు చేయాలి! ఆదివాసుల జోలికి వస్తే ఖబర్దార్! ఆదివాసుల జోలికి వస్తే ఖబర్దార్!
ఇదిగో, మీరందరూ ఇటు రావాలి. ఇదిగో, ఇక్కడ కాదు, ఇటు వచ్చేయండి అలాగా.